నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం KCR మౌనం పైన సీరియస్ చర్చ జరుగుతోంది. అసలు రాజకీయాల్లో ఇంత వేడి ఉన్న సందర్భంగా KCR ఎందుకు మౌనం వీడట్లేదు, ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం లేదనే చర్చ పెద్ద ఎత్తున అందరినీ పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద ప్రశ్న. అసలు వాస్తవానికి ఇది వ్యూహాత్మక మౌనమా, లేదంటే దీని వెనకాల ఏమైనా రాజకీయ ఎత్తుగడ, ఎలాంటి రాజకీయ ఎత్తుగడ ఉంది అనే చర్చ జరుగుతుంది. మీరు కూడా KCR మౌనం ఎందుకు, దీని వెనకాల ఆయన అనుకున్నటువంటి రాజకీయ ఎజెండా ఏంటి, భవిష్యత్తులో కొంత ఆరోపణలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ మీద వస్తున్నటువంటి నేపథ్యంలో మరి KCR మౌనం వహిస్తే ఖచ్చితంగా ఆరోపణలు నిజమవుతాయా, ఏమనుకుంటున్నారు మీరు కూడా? KCR మౌనం ఎందుకు అని మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇన్డెప్త్గా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే కొంత మ్యాటర్ ఏంటంటే, రాష్ట్రంలో వాస్తవానికి రాజకీయాలు శీతాకాల చలిని కూడా మరిపించేంతగా వేడి పుట్టిస్తున్నా కూడా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి పదేళ్ల పాటు సీఎంగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే మాత్రం మౌనమే పాటిస్తున్నారు. అప్పుడప్పుడు పార్టీ నాయకులు కార్యకర్తలతో కొంత అంతర్గతంగా మాట్లాడుతున్నా అంశాల వారీగా సారాంశం మాత్రం బయటకు వస్తుంది. కానీ ఆయన బహిరంగంగా వచ్చి మాట్లాడినటువంటి సందర్భాలు పెద్దగా లేవు. ఇటీవలే పాలకుర్తి నియోజకవర్గం వారితో మాట్లాడి పంపింది అటువంటి సందేశమే. చాలా రోజులుగా ఆయన పాటిస్తున్నటువంటి మౌనం వెనుక ఏముంది? అది వ్యూహాత్మక ఎత్తుగడ లేదంటే రాజకీయ వైరాగ్యమా? జనం మెదడులో ఉన్నటువంటి పెద్ద ప్రశ్న ఇది, వాస్తవానికి తొలుస్తున్నటువంటి అంశం. ఇదిగో ఇప్పుడు వస్తారు, అదిగో అప్పుడు వస్తారు, అసెంబ్లీ క్రమం తప్పకుండా వస్తూ సర్కారును ఎండగడతారంటూ కూడా లీకులు వస్తున్నాయి తప్పితే బయటకు వచ్చినటువంటి సందర్భాలు లేవు. దివాళీ కాగానే జనం లేకొచ్చి జిల్లాల పర్యటనలు కూడా చేస్తారంటూ కూడా వచ్చాయి. రకరకాల వార్తలు కథనాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నా ఆయన మాత్రం బయటికి రాలేదు. అసెంబ్లీలో ఒక్క పూట కనిపించారు అంతే. అయితే అసెంబ్లీ కానీ లోక్సభ ఈ రెండు వరుస ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఇంటికి అట్లాగే కొంత ఫామ్ హౌస్కు మాత్రమే KCR ఎక్కువ శాతం పరిమితమైనటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి వార్త ఏంటంటే సర్వేలు చేయించుకుంటున్నారు, సర్వేల తర్వాత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో కొంత బయటకు వచ్చి ఎండగడతారనే వార్త కూడా వచ్చింది. బయట ఏ కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజు కూడా కాలికి తగిలినటువంటి గాలి గాయం వల్ల ఆసుపత్రిలో అట్లాగే ఇంట్లోనే కొంతకాలం వైద్య చికిత్స కూడా KCR తీసుకున్నారు. అయితే లోక్సభ ఎన్నికల ముందు కొన్నాళ్ళు బస్సు యాత్ర కూడా చేశారు. ఇక లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క స్థానమైనా దక్కనటువంటి పార్టీ పరాజయం పొందిన తర్వాత ఆయన ఎక్కడికి బయటికి రావట్లేదు. అధికారికంగా రాజకీయ ప్రకటనలు చేయట్లేదు. రాష్ట్రంలో కేంద్రంలో పాలక పక్షమైనటువంటి Congress బీజేపీ నాయకులు నేరుగా ఆయన పైన విమర్శలు చేసినా, నిర్దిష్ట ఆరోపణ అస్త్రాలు సంధించినా కూడా KCR బదులు అస్సలు ఇవ్వడం లేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి మీకు విశ్రాంతి కోసమే ప్రజలు అలా తీర్పిచ్చారు, విశ్రాంతి తీసుకునే ఉండండి, మీ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు పోవడం తప్ప రాష్ట్రంలో ఎవరికి ఏ నష్టం లేదంటూ కూడా రెచ్చగొట్టినా ఆయన ఏమీ స్పందించడం లేదు. దీని వెనుక ఏదో బలమైనటువంటి కారణమే ఉండి ఉంటుందని ఊహ రాజకీయ వర్గాల్లో కాక కొంత సామాన్య జనంలో కూడా పెద్ద ఎత్తున ఉంది. పుష్కర కాలానికి పైగా ఉద్యమం నడిపి తెలంగాణ సిద్ధించాక పదేళ్లు అధికారం చలాయించి నిత్యం క్రియాశీలకంగా ఉన్నటువంటి నాయకుడు ఒక్కసారిగా తెరపై నుంచి తప్పుకోవడాన్ని, ఆరు మాసాలు కనబడక కొంత వినబడకపోవడాన్ని ప్రజలు ఒకంత వింతగానే చూస్తూ ఉన్నారు తెలంగాణ రాజకీయాల పట్ల. సో ఇప్పుడు గెలిచి తీరుతాం అని నమ్మిన చోట జనం ఇంత దారుణంగా ఓడించారేమిటి అన్న బాధ ఆయన్ని కొంతకాలంగా వేధించే ఉంటుంది. మేము చెప్పిన నిజాలు నమ్మలేదు, Congress అబద్ధాలు ప్రజలు నమ్మడం వల్లే మా అధికారం పోయింది. సరే, అసెంబ్లీ పోతే పోయింది, లోక్సభ ఎన్నికల్లోనైనా పది పన్నెండు సీట్లు ఇస్తే గట్టిగా స్వరం వినిపించడానికి, తెలంగాణ అస్తిత్వం నిలబడడానికి ఉంటుందని తానే స్వయంగా కోరినా ఒక చోటైనా బీఆర్ఎస్ను గెలిపించకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్న ప్రశ్న ఆయన్ని ఇవాళ వెంటాడుతుంది. దాని మూలంగా ఏహే ఈ జనమంతా ఇంతే, వారికి నేను ఎంత చేసినా చివరికి ఇవా ఫలితాలు, ఇదా పరిణామం అనే రాజకీయ వైరాగ్యమేమో, అందుకే ఆయన బయటికి రావట్లేదేమో, నోరు విప్పట్లేదేమో అనే సందేహానికి కూడా ఆస్కారం ఉంది. కానీ తరచి చూస్తే అలా అనిపించట్లేదు. సమకాలీకుల్లో ఎంతో పరిణితి చెందినటువంటి నాయకుడు ఆయన, రాజకీయ వైరాగ్యము ఆయనకు లేదని ఇది వ్యూహాత్మక మౌనమే అనుకోవడానికి ఊతమిచ్చే సంకేతాలు తరచూ వెలువడుతూనే ఉన్నాయి. ఒక్కోసారి ఒంటరిగా, చిన్న బృందాలుగా, సమూహాలుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్పుడప్పుడు KCR ని కలుస్తూ ఉన్నారు. వారికి దిశానిర్దేశం ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన జరిపే ప్రసంగాలు, సంభాషణలు విశ్లేషించినా అదే స్పష్టంగా అర్థమవుతుంది. అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా సీనియర్ మాజీ మంత్రి హరీష్ రావు తరచూ సూచనలు, సలహాలు ఇస్తుండడం, దిశానిర్దేశం చేస్తుండడాన్ని బట్టి ఆయన ఒక నిర్దిష్ట వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఫిక్స్ చేసి ఎండగట్టడానికి అవిశ్వాస తీర్మానం నుంచి కొంత అస్త్రం అనే ప్రతిపాదన ఒకటి పార్టీలో వచ్చింది. దాన్ని తిరస్కరించి అది తొందరపాటు అవుతుంది తప్ప ఫలితం ఏమియ్యదని ఆ ఆలోచనను KCR విరమించుకున్నట్లే సమాచారం. అదే సమయంలో న్యాయపరంగా పటిష్ట పోరాటం చేయాలన్న ఆయన సంకల్పమే కేసును తాజా స్థితి వరకు తీసుకొచ్చింది. ఉప ఎన్నికల పరిస్థితి తేవాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. Congress ప్రభుత్వాన్ని ప్రజలే తిరస్కరిస్తారు, అంతవరకు ధైర్యం కోల్పోకుండా ఓపికగా ఉండాలని పార్టీ శ్రేణులకు బోధిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆయన మౌనం వహిస్తున్నట్లు, అట్లాగే KCR తనయ, అట్లాగే ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చే వరకు కూడా ఈ అంశాన్ని ఆయన మౌనంగానే కొంత కృంగదీయడం తెలిసింది. బెయిల్పై విడుదల తర్వాత ఆయనలాగే ఆమె కూడా దాదాపు మౌనాన్ని ఆశ్రయించారు. తాను బయటికి రాకపోయినా, మౌనం వీడి మాట్లాడకపోయినా పార్టీ సీనియర్ నాయకుల్ని, శ్రేణుల్ని ప్రభుత్వంపైకి KCR బాగానే ఉసుగొలుపుతున్నారు. Congress ప్రభుత్వం చేసే తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎత్తి చూపాలనే విషయంలో ఆయనకు భిన్నాభిప్రాయం అస్సలు లేదు. తాను మాత్రం నోరు విప్పడమూ లేదు. బహిరంగ ప్రకటనలు ఏమీ చేయట్లేదు. కానీ తాను నోరిప్పితే సీఎంతో సహా మంత్రిమండలి మొత్తం ఒంటి కాలుపై లేచి గాయ గాయ చేసి గత్తర లేపుతారని, అంతకన్నా మౌనమే మంచిదని ఆయన ఓ నిశ్చిత అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. కొన్ని కీలక విషయాల్లో మాట్లాడినా పదేళ్ల తమ హయాంలో అవే అంశాల్లో జరిగినటువంటి తప్పిదాలు, లోపాలు ఎత్తిచూపి ఎండగట్టి నిందించే అస్త్రాలను Congress చేతికి పుచ్చుకున్నట్టు అవుతుందనే భయం కూడా లోపల ఆయనలో ఉండి ఉండొచ్చు. సో ఇప్పుడు రుణమాఫీతో సహా రైతుల సమస్యల నుంచి కొంత సర్పంచులకు బిల్లులు చెల్లించలేదని దీన స్థితి వరకు ఏది ఎత్తుకున్నా ఎదురు నిందలు తప్పట్లేదు. ఈ స్థితిలో కొంతకాలం నిరీక్షణే మంచిదని ఆయన వ్యూహంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ Congress వాళ్ళ మాటలు నమ్మి ఓట్లేక మీరు మిమ్మల్ని ఓడిస్తారనుకోండి, మాకు పోయేదేమీ లేదు, మేము పోయి రెస్ట్ తీసుకుంటాం, గప్పుడు ఇక మీకే కష్టాలు అని KCR స్వయంగా చెప్పారు. ఫలితాల తర్వాత కూడా హామీలను Congress ప్రభుత్వం నెరవేర్చదని, ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తుందని మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. రోజులు గడిచే కొద్దీ ప్రజలకు Congress ప్రభుత్వంపై కోపం, అసహనం, చీత్కారం పెరిగిపోతాయని కూడా ఆయన కొంత మనసులో అనుకుంటున్నట్లుగా బీఆర్ఎస్లో ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు తప్పులు చేస్తున్నారు, చేయనీయండి, వాళ్ళ పతనం వాళ్ళే లిఖించుకుంటారనే తలంపులో పరిస్థితి కొంత ఆ దిశగానే ఆయన ఆలోచన తీరు కనిపిస్తుంది. అది గ్రహించినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంత ఆవేశపడిపోతున్నారు. నాలుగేళ్ల పాటు ఆర్థిక మానవ వనరుల్ని వృధా చేసుకోవడం అనవసరం అనేది KCR యొక్క అభిప్రాయం కూడా అనుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో టీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం నడిపినటువంటి చరిత్ర ఉన్నటువంటి KCR వ్యూహాత్మకంగా ఆయన ఒక గొప్ప నాయకుడిగా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఉద్యమాన్ని ఒకసారి ఉధృత స్థితికి, ఇంకోసారి కొంత మంద స్థితికి తీసుకెళ్తూ కొంత పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నడిపినటువంటి చరిత్ర KCR కు ఉంది. సో ఇప్పుడు తానే ప్రకటించినట్టుగా ఇప్పుడు బీఆర్ఎస్ ఒక ఫక్తు రాజకీయ పార్టీ, పోటీ పార్టీలు రంగంలో ఉన్నాయి. KCR ప్రత్యక్ష నేతృత్వం లేకుండా పార్టీని వదిలేస్తే ఆ రాజకీయ శూన్యంలోకి వ్యాపించడానికి బీజేపీ వంటి పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఢిల్లీ నాయకత్వం కూడా సౌత్లో ప్రాధాన్యతతో దూకుడు మీద కొంత బీజేపీ వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో KTR తాజాగా కూడా ఆయన అరెస్టు వ్యవహారం కొంత బీఆర్ఎస్లో కాకరేపుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ భవిష్యత్తులో ఖచ్చితంగా KCR రెండు వేల ఇరవై ఐదులో ఎంట్రీ ఇస్తారు, అప్పుడు ఖచ్చితంగా Congress పార్టీ నాయకులకు నిద్ర పట్టదు. మరోవైపు ఇప్పుడు మేము హరీష్ రావు అట్లాగే పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం పైన మాట్లాడుతుంటే అప్పటికే Congress పార్టీ నాయకులకి కొంత ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి, ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి నేపథ్యం, మేము సరిపోమా Congress పార్టీ నాయకులకంటూ కూడా తాజాగా KTR చేసినటువంటి వ్యాఖ్యలు. దీంతో ఇప్పుడు ఖచ్చితంగా KCR ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఐదులో రంగప్రవేశం చేస్తారో తర్వాత తెలంగాణ రాజకీయాలు సీన్ మారే అవకాశం ఉంటుంది. ఆయన ఎంట్రీతో ఖచ్చితంగా తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఖచ్చితంగా మారే అవకాశాలు ఉంటాయని రాజకీయ పండితులు కూడా చెప్తున్నారు. సో ఈ మూ వ్యూహాత్మక మౌనం లేదంటే రాజకీయ వైరాగ్యమా అనేది రెండింటినీ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తం మీద త్వరలోనే KCR మౌనం వీడతారన్న సంకేతాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.